ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు నాగఅశ్విన్. హైదరాబాద్ అవుట్స్కట్స్ లోని శంకర్పల్లిలో చాలా వరకు ఈ సినిమాని లొకేషన్స్ సెట్టింగ్స్ తో షూట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ విషయాలు ఏంటి, దీనికి సంబంధించిన విశేషాలను తెలుసుకోవడానికి సినిమా యూనిట్ లొకేషన్స్ ను చూపించడానికి ఇక్కడికి తీసుకొచ్చారు. ప్రస్తుతం నాతో పాటు లొకేషన్స్ అండ్ ఈ సెట్టింగ్స్ లో ఆ టీమ్ లో ఒక మెంబర్ గా ఉన్న శాతకర్ణి గారు ఉన్నారు. అసలు ఈ లొకేషన్స్ ని ప్రస్తుతం నేనున్నదైతే కాశీ లొకేషన్. ఆ కాశీకి ఉన్న ప్రాధాన్యత కల్కి సినిమాలో మీ అందరికి కూడా తెలిసిందే, మీరందరూ కూడా చాలా మంది చూసి ఉంటారు. అలాగే శాతకర్ణి గారి మాటల్లో దీని గురించి తెలుసుకుందాం. హలో అండి, ఎన్ని రోజులు జరిగింది ఈ కాశీ సెట్టింగ్ అనేది వేయడం?
హాయ్ అండి. ఈ సెట్ కంటే 1.5-2 ఇయర్స్ పట్టిందండి.
అవునా? అసలు కాశీ అనగానే గుళ్ళు గుర్తొస్తాయి అనమాట. ఈ గుడి ప్రాధాన్యత ఇవన్నీ సినిమాలో ఎలా ఉంటుందండి?
చాలా బాగుంటుందండి. మీరు సినిమా చూసారా?
చూడలేదు, అందుకే నేను మీతో చెప్పిస్తున్నాను.
చూడండి ఫస్ట్. చూసిన తర్వాత చెప్పండి. యాక్చువల్గా టెంపుల్స్ అన్నీ చాలా బాగా కనిపిస్తాయి దాంట్లో. ఇప్పుడు ఇక్కడ ఉన్న దానికంటే దాంట్లో సినిమాలో చాలా బాగా
ఓకే, అంటే నేను రియల్ కాశీని చూశాను. నేను కాశీలో 4-5 డేస్ నేను ఉన్నాను.
రియల్ కదా, సేమ్ యాక్చువల్గా సిమిలర్గానే ఉంటుంది అనమాట. దానికి దీనికి సిమిలర్ యాక్చువల్గా.
ఓకే, ఇక్కడ చూస్తే అంటే ఇక్కడ విష్ణుమూర్తిది ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, వీటికి సంబంధించి చెప్పండి ఇవన్నీ.
అవును, ఇది లాస్ట్కి మనకి ఇంటర్వెల్ సీన్లో ప్రభాస్ గారు ఆ టెంపుల్ చక్ర కింద పడుతుంటాడు అనమాట. ఆ కింద పడే టైంలో ఆయన చేపట్టి పట్టుకుంటాడు.
ఓకే, ఈ విగ్రహాన్ని.
పట్టుకున్నప్పుడు ఆ టెంపుల్లో ఉన్న విష్ణుమూర్తి బ్యాక్ సైడ్ నుంచి మనకి సీన్లో కనిపిస్తుంది.
ఓకే,
మళ్ళీ తీసుకొని దాన్ని సెట్ చేస్తారు.
ఇక్కడ ఏదో ఒక షాప్ లా కనిపిస్తుంది, దీన్ని ఎలా వాడారు?
ఇది బార్ కౌంటర్ అండి.
బార్ కౌంటర్ ఇది.
ఇది యాక్చువల్గా మన కాశీలో మిగిలిపోయిన ఒకటే ఒక బార్ కౌంటర్.
ఓకే, ప్రభాస్, దుల్కర్ సల్మాన్.
మందు ఇదంతా తాగడానికి ఇక్కడ ప్రభాస్ గారు ఉంటారు. ఆ లోపల దుల్కర్ సల్మాన్ వాళ్ళవి కూడా సీన్స్ ఇక్కడ జరిగినాయి.
ఓకే ఓకే, ఇంకా చాలా పెద్ద సెట్టింగే కనిపిస్తుందండి కాశీకి సంబంధించి. వీటి గురించి చెప్పండి, ఇంత పెద్ద సెట్టింగ్ ఎందుకు వేయాల్సి వచ్చింది అసలు?
అంటే ఒక స్ట్రీట్ అన్నప్పుడు మనకు పెద్దగా ఉండాలి కదా.
అవును,
స్ట్రీట్ అంటే ఒక గల్లీ అనమాట. ఒక గల్లీ.
ప్రభాస్ అండ్ టీం ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ నివసించే ప్రాంతం.
అవును, ఇంకా రెసిడెన్షియల్ నివసించే ప్రాంతం ఇది ఒకటే ప్రాంతం ఉంటుంది కదా మొత్తం.
అయితే దీన్ని మీ టీం అందరూ అక్కడికి వెళ్ళారా? కాశీకి వెళ్ళి ఈ థీమ్ని తెలుసుకోవడం అనేది జరిగిందా?
తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాతనే దాని ప్రకారం మనం చేయాలి.
ఎన్ని నెలలు పట్టిందంటే ఇదంతా చేయడానికి?
1.5-2 ఇయర్స్ పట్టింది.
1.5-2 years.
దాంట్లోనే డెవలప్ చిన్న చిన్న మళ్ళీ డెవలప్మెంట్స్ ఉంటాయి కదా.
సినిమా కూడా ఒక 4 years దాకా పట్టింది కదా. ఇది ఎందుకు ఏర్పాటు చేశారంటే దీన్ని?
సినిమా 4 ఇయర్స్. ఇది ఒకటి బయోనిక్ స్టోర్ అండి. ఇది ఆర్టిఫిషియల్ లింక్స్ అవి ఉంటాయి మన చేతులు కాళ్ళు లాస్ట్ స్ట్రీట్.
ఓకే ఓకే ఓకే, ఇటువైపు చూసినప్పుడు దీన్ని ఎలా వాడారు?
ఇక్కడ ఒకటి ఆక్సిజన్ స్టోరేజ్ ఉంది.
Oxygen store. ఎందుకంటే సినిమా చూసి మాకు ఇలా బయట చూస్తే కూడా కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అరే ఇది ఏ లొకేషన్, ఎక్కడ చూసాం మనం, ఇక్కడ ఫైటింగ్ జరుగుతుంది కదా.
అవును అవును, ఇక్కడ ప్లస్ అక్కడ ఫైట్ సీన్ లాస్ట్.
అవునా? ఇప్పుడు మీకు కళ్ళ ముందు గుర్తొస్తూ ఉండొచ్చు కదా, ఇప్పుడు ఈ సీన్ ఇలా ఎంటీగా చూస్తున్నప్పుడు అసలు అప్పుడైతే ఇంకా సూపర్గా ఉండి ఉంటుంది కదా జనంతో.
అవును అవును అవును, సినిమాలో కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
ఆ ఫైటింగ్ని ఎంతమంది తీశారండి?
ఈ ఫైట్ తీసిన స్టంట్ మాస్టర్స్ ప్లస్ వాళ్ళు
అంటే కొన్ని వందల మంది వర్క్ చేస్తారు కదా. అయితే ఈరోజు ఇవన్నీ వేయడానికి కొన్ని కోట్ల రూపాయలు అయ్యి ఉంటుంది.
అవును.
అంటే కాశీని రిక్రియేట్ చేయడం అనేది సాధ్యమయ్యే పనే కాదు, కానీ ఎంతో కొంత మీరు ప్రయత్నం చేశారు, ఎన్నో కోట్ల రూపాయలు. అయితే ప్రతి చిన్న మెటీరియల్ వాడడానికి ప్రతి రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చిన మెటీరియల్, ఇవన్నీ వీటికి సంబంధించి?
అవును. ఇదంతా మనకి స్క్రాప్ ఇక్కడ తీసుకొచ్చింది, ప్లస్ వేరే స్టేట్లో కూడా మనం తీసుకొని వస్తాం. ఎందుకంటే మన దగ్గర దొరకనివి కొన్ని వేరే స్టేట్లో దొరుకుతున్నాయి అక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి కూడా తెప్పించడం జరుగుతుంది.
ఓకే. శాతకర్ణి గారు, నాకు ఎప్పుడు కూడా ఈ సినిమా లొకేషన్స్, షూటింగ్స్ లాంటివి చూస్తుంటే నాకు ఎప్పుడు ఒక డౌట్ ఏమొస్తుందంటే, అరే వేల లక్షలు కోట్ల రూపాయలు పెట్టి సెట్టింగ్స్ అనేవి వేస్తూ ఉంటారు కదా, అయ్యో ఆ తర్వాత ఇవన్నీ వేస్ట్ అవుతూ ఉంటాయా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఏం చేస్తారు దీన్ని? ఏమైనా రీయూజ్ చేసే అవకాశం ఉందా?
రీయూజ్ వేరే ఏదైనా, ఇప్పుడు ఇది ప్రొడక్షన్ కాబట్టి నెక్స్ట్ వేరే ఏమైనా ఇమీడియట్గా సినిమా స్టార్ట్ చేస్తే దాంట్లో ఏమైనా పనికి వచ్చేటివి ఉంటే వాడుతాం, లేదంటే
మళ్ళీ అయితే ఇంత దూరంగా శంకరపల్లిలో ఇంత ఓపెన్ ఏరియాలో ఎందుకు వేయాల్సి వచ్చింది?
ఇంత స్పేస్ మాకు ఎక్కడ లేదు.
అంతేలే, కరెక్టే అది కూడా.
ఇంత పెద్ద స్పేస్ మనకు ఎక్కడ లేదు.
ఈ కాశీలో ఎన్ని నెలల పాటు ఇక్కడ మీరు షూట్ చేయడం జరిగింది?
ఆల్మోస్ట్ 3 ఇయర్స్ షూట్ చేస్తూనే ఉన్నాం.
ఓకే. అదే
ఎందుకంటే చేసేటప్పుడు వర్షం పడడం కానీ ఇవన్నీ, ఇది ఓపెన్లో ఉంది కాబట్టి వర్షం పడడం, టైంకి అన్ని సెట్ కాకపోవడం, ఒకసారి హెవీగా గాలి.
కరెక్టే. ఇంకొకటి ఏంటంటే కాశీ అనగానే గంగా నది గుర్తొస్తుంది కదా, ఈ గంగా నది గురించి చెప్పరా? అంటే ఇలాగ మీరు అసలు గంగా నదినే సృష్టించేశారు కదా, పవిత్ర నది గంగా నది.
పదండి, బస్సులు ఎక్క వాళ్ళు పదండి, బస్సులు ఎక్క వాళ్ళు పదండి.
ఇది ఒకసారి
దీనిది ఒక 2 సీన్స్ ఏమో జరిగింది.
శరతన పద అన్న, బస్ అనేది పదండి అన్న.
తర్వాత ఇంకా రావడం లేదు. ఇంకా దాన్ని
ఓహో అలాగా.
నేను చెప్పకూడదు.
మీరు అది చూడొచ్చు, ఆ వెహికల్ ఉంది చూసారా? ఆ వెహికల్.